హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను ఇంట్లోనే పంచదార కొమ్ముల్ని ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించబోతున్నానండి. ఈ పంచదార కొమ్ముల్ని స్వీట్ షాప్ స్టైల్లో ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. బయట మనకి ఏ టేస్ట్లో అయితే ఉంటాయో అదే టేస్ట్లో క్రిస్పీగా చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పంచదార కొమ్ముల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. పంచదార కొమ్ములు తయారు చేసుకోవడానికి ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మైదాపిండి వేసుకోవాలండి. దీంట్లో పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎందుకంటే స్వీట్లో సాల్ట్ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే దీంట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలండి. వేడి చేసుకుని వేసుకోవాలి. నెయ్యి లేకపోతే కనుక డాల్డా అయినా వేసుకోవచ్చు. డాల్డా కంటే నెయ్యే మంచిది. ఇప్పుడు ఇదంతా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండిని రఫ్ చేస్తూ కలిపితే పిండి నెయ్యి కూడా బాగా కలుస్తుందండి. నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసాను. ముద్దలా ఫామ్ అవ్వాలి ఇలా పెట్టినప్పుడు. ఒకవేళ నెయ్యి సరిపోకపోతే కనుక ఇంకొంచెం వేసుకోవాలి, ఎందుకంటే అది ఎక్కువగా ఉండడం వల్లే బాగా గుల్లగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది నెయ్యి వేసుకోవడం వల్ల. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇంత ముద్దలా ఉండాలి. ఇలాంటి టైంలో నెయ్యి సరిపోకపోతే కంపల్సరీ వేసుకోవాలండి, లేకపోతే మనకు పర్ఫెక్ట్గా రావు. చూస్తున్నారు కదా ఎంత బాగా పట్టిందో నెయ్యి అయితే పిండికి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీంట్లో వాటర్ వేసుకుని కలుపుకుందాము. ఇప్పుడు దీంట్లో గోరువెచ్చగా ఉన్న వాటర్ని అయితే వేసుకోవాలండి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండి ముద్దనైతే మరీ జోరుగాను కలుపుకోకూడదు, మరీ గట్టిగాను కలుపుకోకూడదు. చపాతీ ముద్ద కంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇదిగోండి ఈ రకంగా అయితే సరిపోతాయి వాటరు. ఇలా ముద్దలా అవ్వాలి. చూస్తున్నారు కదా, చపాతీ ముద్ద కంటే సాఫ్ట్గా ఉన్నది. దీన్ని ఇలా బాగా కలపాలి. ఇప్పుడు ఇలా ముద్దలా చేసేసుకొని దీన్ని ఒక టెన్ మినిట్స్ ఇలా ఈ విధంగా నాని ఉంచాలండి. అప్పుడు బాగా వస్తాయి. ఈ పిండి ముద్దనైతే ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టుకుందాము. ఇదిగోండి కలిపిన పిండి ముద్దనైతే ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టుకున్నాం కదా. ఇదిగోండి బాగా నాని చాలా స్మూత్గా అయ్యింది. ఇప్పుడు దీన్ని అయితే ఇప్పుడు ఈ ముద్దలోంచి సగం ముద్దను తీసుకుందాము.
ఇదిగోండి, క్రాక్స్ రాకుండా ఈ విధంగా ముద్ద కింద చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే లావుగా ఒత్తుకోవాలండి చపాతీలాగా. దీనిపైన ఏమి పొడిపిండి ఏమి వేయనవసరం లేదు, కొంచెం మందంగానే చేసుకోవాలి. ఇదిగోండి, ఈ మందంలో అయితే సరిపోతుంది, కనిపిస్తుంది కదా, ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని అయితే కొమ్ముల షేప్లో కట్ చేసుకుందాము. ఇలా సైడ్స్ తీసేసి ఇప్పుడు వీటిని ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇలాగే కదండి ఉంటాయి. ఇప్పుడు ఇలా పొడుగ్గా కట్ చేసేసుకున్నాం కదా, వీటిని మళ్ళీ మధ్యలో కట్ చేసుకోవాలండి. మరి మనకి మరీ చిన్నవి కావాలనుకుంటే అలా కట్ చేసుకోవచ్చు, ఈ సైజులో కావాలనుకుంటే ఈ సైజులో కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, బాగా వచ్చాయి. కట్ చేసుకునే ముక్కలను అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుని మిగిలిన ముద్దను కూడా ఉండ కింద చేసేసుకుని సేమ్ అదే విధంగా చపాతీలాగా చేసుకోవాలి. సేమ్ అదే మందంతో దీన్ని కూడా చపాతీలా చేసేసుకోవాలండి. మిగతా పిండి అంతటిని కూడా నేను ఈ విధంగా చేసేసుకుని ముక్కల కింద కట్ చేసుకుని ఈ ముక్కలను అయితే దీంట్లో వేస్తున్నానండి. చూసారు కదా, షేప్ అయితే ఎంత బాగా వచ్చాయో. ఇవి క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకవేళ మీకు పంచదార ఇష్టం లేకపోతే బెల్లంతో అయినా చేసుకోవచ్చండి. మైదా పిండి తినడానికి కొంతమంది ఇష్టపడరు కదా, అలాంటప్పుడు గోధుమ పిండితో కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇదిగోండి చూసారు కదా, ఇప్పుడు వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకుని నేను స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఆయిల్ అయితే మీడియంగా కాగాలి. ఆయిల్ అయితే కాగిందండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న ఈ కొమ్ములను అయితే వేసుకోవాలి. తక్కువ తక్కువగానే వేసుకోవాలి, మళ్ళీ ఒకదానికొకటి అంటుకుపోతాయి.
వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల లోపల మందంగా ఉన్నా కూడా మంచిగా ఉడుకుతాయండి. ఎందుకంటే కొంచెం లావుగా వేసాం కదా. చూస్తున్నారు కదండి, చాలా బాగా తేలుతున్నాయి పైకి అయితే. ఇవి పైకి తేలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇదిగోండి, వీటిని రెండో వైపుకి తిప్పుకోవాలి. అన్ని వైపులు కూడా ఈవెన్గా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదండి ఎంత బాగా వచ్చాయో, బాగా పొంగాయి. ఇలా రావడం వల్ల లోపల అయితే గుల్లగా ఉంటాయి. ఇదిగోండి, kommulu అయితే కలర్ వచ్చాయి కదా, ఈ విధంగా కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని వేసుకుందాము. ఇదిగోండి, మిగిలిన kommulu కూడా ఈ విధంగా ఆయిల్లో వేసేసుకొని అదేవిధంగా కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత పంచదార పాకంలో ఎలా వేసుకోవాలో, పాకం ఎలా పట్టాలో చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి, మొత్తం కొమ్ములన్నింటిని నేను ఈ విధంగా వేయించేసాను. చూసారు కదా, కలర్ అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు పంచదార పాకం పట్టుకుందాము. ఇప్పుడు పంచదార పాకం పట్టుకోవడానికి ఒక స్టీల్ది కడాయి తీసుకున్నాను. దీంట్లో ఏ కప్పుతో అయితే మైదాపిండి తీసుకున్నానో అదే కప్తో వన్ కప్ షుగర్ని తీసుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకుని దీంట్లో అయితే హాఫ్ కప్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పంచదారలో హాఫ్ కప్ వాటర్ అయితే వేసుకోవాలి. ఈ పంచదార అంతా కరిగి పాకం వచ్చేంత వరకు మరిగించాలండి. ఫ్లేమ్ని అయితే ఇప్పుడు మీడియంలో పెట్టేశాను. పంచదార అంతా కరిగి పాకం వచ్చేంత వరకు వెయిట్ చేద్దాము. షుగర్ మొత్తం కరిగిపోయిందండి. ఇదైతే తీగ పాకం రావాలి, ముద్ర తీగ పాకం రావాలి. ఇదిగోండి, ఇంకా పాకం అయితే రాలేదు. దీన్ని ఇంకా పాకం వచ్చేంత వరకు మరిగించాలి. ఇప్పుడు దీంట్లో రెండు ఇలాచీల్ని దంచుకుని వేసుకోవాలి. ఇదిగోండి, పాకం అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, తీగ పాకం వస్తుంది. ఈ విధంగా రావాలండి పాకం అయితే. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పంచదార పాకంలో వేయించుకుని పక్కన పెట్టుకున్న కొమ్ములను అయితే వేసుకోవాలి.
మనకి షుగర్ బాగా పట్టాలంటే ఈ విధంగా మొత్తం కలుపుతూ ఉండాలండి. అప్పుడు కొమ్ములన్నిటికీ కూడా పంచదార బాగా పడుతుంది. ఇదిగోండి, మొత్తం కొమ్ములన్నిటిని కూడా వేసేసాను. ఇప్పుడు అన్ని వైపులు పంచదార పాకం బాగా పట్టే విధంగా నేను కొమ్ములన్నిటిని ఈ విధంగా తిప్పుతున్నానండి. ఇలా కొంచెం బాగా చల్లారేంత వరకు ఇలా తిప్పడం వల్ల కొమ్ములకైతే బాగా పడుతుంది పంచదార పాకం. ఇదిగోండి చూస్తున్నారు కదా, చల్లారడం వల్ల ఇలా దగ్గరగా పంచదార అయితే పడుతుంది కొమ్ములకి. ఇప్పుడు వీటిని ఇలా ఉంచేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నంత వరకు ఉంచాలి. మీకు తర్వాత నేను చూపిస్తాను. ఇదిగోండి, పాకం అయితే మొత్తం చాలా బాగా పట్టింది కదా కొమ్ములకి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసేసుకోవాలి. బాగా ఆరిన తర్వాత తీస్తే మొత్తం ఒకదానికొకటి అంటుకుపోయి బాగోవండి. ఇలా ఉంటే మనకి వేటికి వాటికి విడిగా ఉండి చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ టైంలో వీటన్నిటిని బౌల్లోకి తీసేసుకోవాలండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, సౌండ్ కూడా చాలా బాగా వస్తుంది క్రిస్పీగా. షుగర్ కూడా బాగా పట్టిందండి. ఇవైతే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇదిగోండి చూసారు కదండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి kommulu. సేమ్ స్వీట్ షాప్ స్టైల్లో చేశానండి నేను. సేమ్ అదే టేస్ట్, అదే రుచి. ఇదిగోండి చూడండి, చాలా క్రిస్పీగా గుల్లగా కూడా ఉన్నాయి. పైన క్రిస్పీగా లోపల గుల్లగా చాలా బాగా వచ్చాయండి. నేను చెప్పిన కొలతలతో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.